హాయ్ అండి, మేము ఈరోజు సరదాగా పొలం దగ్గరికి అయితే వెళ్ళామండి.
ఇది మా కొత్త కుక్క.
మేము కొత్తగా హోటల్ ఒకటి ఓపెన్ చేసాము.
హెల్ప్, అది హెల్ప్.
అది వేరే వాళ్ళకి బాడికి ఇచ్చేసామండి. అక్కడికి వెళ్ళలేమని మేము చిన్నగా ఫామ్ హౌస్ అనేది ఒకటి తయారు చేసుకుంటున్నామండి పొలంలో.
ఎవరికి చెప్పొద్దు నేను హెల్ప్ చేసినట్టు.
అది ఇంకా కాస్తంత కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉండింది. అయినా కూడా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారని చెప్పి మేమైతే పొలం దగ్గరికి వెళ్ళాము.
భలే Happy sir.
అక్కడికి వెళ్ళి ఏమేమి చేసామో చూడండి ఒకసారి, మీకు కూడా చూపిస్తాము.
కదే చూడు.
ఇక్కడికి మేము వచ్చిన తర్వాత కొత్తగా కుక్క అయితే వచ్చిందండి. చిన్నదే, చాలా స్మాల్గా ఉంది, బాగా ఆడుకునింది. మేము వెళ్ళినప్పటి నుంచి ఒకే వర్షం. మేము పోయేటప్పుడు అయితే వర్షమే లేదండి, చాలా బాగా ఎండ కాసింది. మేము వెళ్ళామో లేదో వర్షం ఓవని వచ్చేసింది. చాలా దూరంగా ఉండింది ఆ కుక్క. మేము పిలిచే కొడికి అవి టాప్ కిందకి అనేది వచ్చేసింది. వర్షం వస్తూ ఉందని మేము పిలిస్తే వచ్చేసింది. కొంచెం వర్షం ఆగినాక మేము రాళ్లతో పొయ్యి అనేది పెట్టామండి. అది ఎందుకో చూపిస్తాను చూడండి. జొన్నలు ఉప్మా చేసుకుంటున్నామండి. జొన్నలు అనేది మేము ఇంటి దగ్గరే ఉడకబెట్టుకొని వెళ్ళాము చూడండి. అది వెజిటేబుల్ వేసి మేము ఉప్మాలాగా తయారు చేస్తామండి. పొయ్యి పెట్టినప్పటి నుంచి వర్షమే. వెళ్ళామంతే, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఎండ కాసింది. తర్వాత అంతా వర్షమేనండి.
టమాటాలు, పచ్చిమిరపకాయలు మేము భలే చూసే.
చూడండి, మేము అత్రాసాలు చేసేదానికి రెడీ చేస్తున్నాం. బెల్లం కొట్టుకొని పొయ్యి అనేది వెలిగిస్తున్నాం.
లేవు కదా నాయన ఇది. అది ఇంకా 2 నిమిషాలు 10 నిమిషాల తర్వాత.
చూడండి ఏం జరుగుతుందో చూడండి. పొయ్యి వెలిగించిన తర్వాత మేము ఫస్ట్ మా పాప కూడా చిన్న పెను పెట్టి అది పొయ్యి వేసుకుందామని చెప్పింది.
పెనం పెట్టుకొని
ఆ వర్షంలో పెద్దదే పొయ్యే వెలగలేదు, ఇంకా చిన్న పొయ్యి ఎక్కడ వెలుగుతుంది అని.
వెలుగుతుంది అనుకున్నా. బడమ్మ వేసింది కదా, ఎంత కష్టమో మనుషులు వేసేదానికి.
కైకి బులాయి చిన్నాడి క్యాదా చూసే.
చిటికా చిటిక అనేసేసింది. చూడండి, నేను కూడా ఎక్కేసిన పైకి, టాప్ దగ్గరికి.
ఎక్కడికి?
ఫామ్ హౌస్ కట్టుకున్నాము. నేను కూడా ఈజీగా ఎక్కేసాను చూడండి.
ఎందుకంటే పక్కన పెద్ద నిచ్చెన వేసాం కాబట్టి.
నేను ఎక్కింది కూడా లాస్ట్లో చూపిస్తాను. మళ్ళీ ఎక్కాను, మళ్ళీ దిగాను, మళ్ళీ ఎక్కాను. కాళ్ళు నొప్పి అండి అసలు. మా మమ్మీ అయితే నన్ను తిట్టేసింది, కాళ్ళు నొప్పి.
ఎవరు ఎక్కమన్నారు అన్నిసార్లు అజ్వా?
నా ఇష్టం.
అందుకని ఎక్కింది. చూడండి ముందర ఉండేది హోటలు.
ఎంత
అక్కడ అజ్వా అబ్దుల
ఫోన్ ఇస్తారు వీడియో.
మేమే కట్టింది, ఎవరికే ఇచ్చేసినాము.
వస్తాంట పాపను వీడియో తీసి.
వేరే వాళ్ళకు బాడీకి ఇచ్చేసినాం.
నేనైతే తోస్తున్నాను, మా డాడీ అయితే వర్క్ చేస్తున్నారు. పెన్ను పెట్టేయాలి. నువ్వు చెప్పు మమ్మీ. ఇంకా
అవి జొన్నలు ఉప్మాకు తయారు చేస్తున్నారు. వెజిటేబుల్ ఆల్ వెజిటేబుల్స్ ఏంటంటే
ఆలు, ఆలు, క్యారెట్, ఎర్రగడ్డ, కొత్తిమీర, క్యాప్సికమ్,
క్యాప్సికమ్ కాదు చిన్నారా, బీన్స్.
మిర్చి, బీన్స్.
అవన్నీ బాగా ఫ్రై చేస్తున్నాము.
మేము
వర్షం అస్సలు ఆగలేదు. ఇది 2 నిమిషాలు వెలిగించామంతే. ఇది చేసేంత వరకు కాసేపు ఎండగాసింది.
వర్షం అయితే తర్వాత ఫుల్ దిగుతున్నానండి ఇప్పుడు.
పైనుంచి
పైనుంచి దిగుతున్నాను.
చాలా ధైర్యం అబ్జలాకి.
మళ్ళీ ఎక్కుతాను.
100 సార్లు ఎక్కేది దిగేది.
అది తీసేలా ఎక్కేది దిగేది చాలా బాగుందండి. ఇప్పుడు చెప్పమండి నువ్వు.
అది జొన్నలు అది ఫ్రై చేసిన తర్వాత ఉడకబెట్టిన జొన్నలు అనేది వేసేసాము.
బీన్స్ జొన్నలా
ఇది స్నాక్స్ లాగా బాగా ఉంటుంది.
ఫ్రై చేసి ఫ్రై చేసి మాకు కూడా బాగుండింది అని చెప్పింది. పాగు, బెల్లం పాగు,
అంతలేకి మనము అత్తిరసాలకు తయారు చేసాం.
బెల్లం పాగు గట్టిగా అయిపోయిందా?
బెల్లం పగలగొట్టిన బెల్లము మనము డేక్షాలో వేసి బాగా కరగబెట్టుకుంటున్నాం అన్నమాట. అంతలోకి వర్షం వచ్చేసింది. ఏం చేసాం,
మళ్ళీ ఎత్తేసి లోపల పెట్టేసినాము.
కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండంగానే ఇంకా రెడీ అయితే అవ్వలేదు. అయినా కూడా రూమ్లో మేము రాళ్ళు పెట్టేసి అక్కడైతే చేస్తున్నామండి. చూడండి,
వర్షం పడుతూ ఉందని లోపల పెట్టేసినామండి. లోపల పెట్టేసిన వెంటనే ఆగిపోయిందండి వర్షము.
వర్షం మళ్ళీ ఒక్క చినుకు కూడా.
ఒక గంట ఆగిపోయింది.
అబ్జలా నువ్వేం చేసినావు జూన్?
వచ్చిన కూడా పడలా. ఉయ్యాల ఊగినానండి, అది తుడిగిపోయిందండి.
ఎలా వచ్చాయి చూడండి అత్రాసాలు, ఎంత కలర్ఫుల్గా.
వా, నిప్పట్లు కూడా చేసినాం, ఎంత బాగుంది.
ఆ పొలం దగ్గర చేసుకుంటా, ఆ పొలం దగ్గర ఆ వర్షానికి ఆ పొయ్యి దగ్గర కూర్చొని అలా చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది అబ్జలా?
Super, so beautiful.
చూడండి,
నేను చేసిన వీడియో ఇలాంటిది.
నువ్వు కూడా తీసినావు. ఇక్కడ చూడు, నువ్వేం చేస్తున్నావు చూడు. అవైతే నిప్పట్లకు కలుపుతుంది.
అదేంది నిప్పట్లు కానీ చెప్తున్నా నేను.
అది తర్వాత ఈ ఎత్రాసుల తర్వాత నిప్పట్లు. అబ్జలా చూడండి,
పెయింట్ ఇది
వాకిల్ అనేది క్లీన్ చేస్తుంది.
వాకింగ్ గోల్డ్ అంతా నేనే క్లీన్ చేసా.
వాటరు అనేది పట్టాలి కదా, అది ఇట్లా పట్టే దాని బదులు బ్రష్తో వాటర్ పూస్తుంది.
బ్రష్
అక్కడైతే రోడ్డు పైన బాగుంది, చాలా అందంగా ఉన్నది క్లైమేట్ ఈరోజు.
రోడ్ పైన బాగుందా?
ఇవైతే నిప్పట్లకు తయారు చేస్తాము.
కానీ మాకు వర్షం అడ్డపడింది. ఎందుకో చెప్పుకోండి, కామెంట్లో పెట్టండి.
బయట అయితే కాదు, బయట అయితే చాలా ఎంజాయ్ చేస్తూ నేచర్ని ఆస్వాదిస్తూ చేసుకుందాం అనుకున్నాము. మా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఎందుకు?
ఎందుకంటే బయట పెట్టుకున్నాము, అది వర్షం వచ్చింది, లోపల పెట్టేసినాము. మా ప్లాన్ అంతా చిరిగిపోయింది.
వర్షం వల్ల వర్షము కనీసం 4-5 సార్లు అంటే మేము బయట పెట్టాము, వర్షం వచ్చింది.
10 సార్లు 20 సార్లు పడింది అది.
చాలా వెయిట్ చేసాము, ఇంకా కుదరదులే అని చెప్పి మేము లోపలే పెట్టి చేసుకునేసినాం. చూడండి పైకి పైనుంచి వ్యూస్ ఎలా ఉందో చూడండి.
మా మమ్మీ కూడా ఎక్కిందండి, మా డాడీ కూడా ఎక్కినాడండి, నేను కూడా ఎక్కినా. మా కుటుంబంలో నేను కూడా ఇలా కూడా వేసుకోమన్నాను, పర్వాలేదు అని ఇంటికి వెళ్ళిపోయినాము. మళ్ళీ రేపు కూడా వస్తామండి. చూడండి హోటల్ చూపిస్తాం మేము మీకు.
హోటల్లో వచ్చిన జనాలు
అమ్మ ఎన్ని జనాలు,
ఫుల్ కొత్త హోటల్ అండి.
ఫుల్.
20 డేస్ అయింది అంతే ఓపెన్ అయ్యి. వేరే వాళ్ళకి ఇచ్చేసినాం కాబట్టి దానివల్ల మనం వెళ్ళినా కూడా వెళ్ళినా కూడా అక్కడ ఉండలేమని చెప్పి మేము చిన్న ఫామ్ హౌస్ అనేది తయారు చేసుకున్నాము.
చూడండి ఒక కట్టుకు.
అది బాగా యూట్యూబ్కు బాగా యూస్ అవుతుందని చాలా మంచి మంచి వీడియోలన్నీ తీస్తామండి కన్స్ట్రక్షన్ రెడీ అయిన తర్వాత.